అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి షాకింగ్ ప్రకటన అయితే చేశారండి. ఇక దాదాపు కొన్ని లక్షల మంది రైతులను ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అయితే దూరం చేయబోతున్నారు. ఎందుకు అంటే మనకు అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క గతంలో గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని డబ్బులు అయితే తీసుకుంటున్నారని ప్రభుత్వానికైతే నివేదిక వెళ్ళడంతో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది ప్రారంభించారు. ఈ వెరిఫికేషన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులకైతే ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఇవ్వకుండా వారికి రద్దు చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో పేర్లు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఈ యొక్క లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోవాలి. ఇక ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెల 28 నుంచి కూడా ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలకు రంగం అయితే సిద్ధం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మనకు వెరిఫికేషన్ అనేది ప్రారంభించారు. చాలామంది అర్హత లేకపోయినా కూడా మనకు డబ్బులు తీసుకుంటున్నారని వారందరినీ కూడా లిస్ట్ నుంచి తొలగించి మనకు కొత్త లిస్ట్ అనేది విడుదల చేసి ఆ లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలామంది అర్హుల లిస్టుల నుంచి ఈ యొక్క పథకాలకు సంబంధించి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇక కొత్త వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ రైతు భరోసా కేంద్రాల్లో మీకు ఈ నెల 28న కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.